ఈరోజు రెండవ రోజు నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం. తొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది. ఏదో ఐదు రోజుల కొరకు జరిగే కార్యక్రమం కాదు. మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదనాన్ని, పచ్చదనాన్ని. అప్పుడే రాబోయే తరాలకు మనం మన బాధ్యత నిర్వహించినట్టు అవుతుంది. మనం ఇల్లు, మన పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తామో, పట్టణంలో కానీ మనం ఎక్కడ నివసిస్తే ఆ ప్రాంతం అంతా కూడా మరి పచ్చదనంగా ఉండాలి, స్వచ్ఛదనంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి పారిశుభ్రత కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల లోపల మనం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇలా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. మనకు భవిష్యత్తులో మన రాబోయే తరానికి మనం ఎటువంటి పొరపాటు చేయకుండా వాళ్ళు కనీసం ఆరోగ్యంగా బతకాలంటే, ఎందుకంటే ఇప్పుడు చూస్తా ఉన్నాం పేర్లు చెప్పలేనన్ని వింత వ్యాధులు, చిన్న వయసులోనే కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్ పోయి చిన్న వ్యాధిలోనే గుండె నొప్పులు వచ్చి ఆకస్మిక మరణాలు అనేకంగా మారుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి మనం వీలైనంత వరకు స్వచ్ఛంగా గాలిని పీల్చుకునేటువంటి గాలి కానీ, మనం తాగేటువంటి నీరు ప్రధానమైనటువంటి ఆరోగ్యానికి ప్రభావితం చేసేటువంటి గాలి, నీరు, మనం తినేటువంటి తిండి, ఈ మూడు మన శరీరంలోకి ఈ మూడు కలుషితమైపోతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని బాగుండాలనేటువంటి కాపాడుకోవడానికి మానవ తప్పిదం జరగకుండా మన బాధ్యత నిర్వహించాలనే సందర్భంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుంది. దయచేసి ఈ కార్యక్రమంలో మీరంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రభు ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు. అందుకే ఇటువంటి ఒక సమావేశాలు, సభలు పెట్టుకొని మనం బయట పోతే చూస్తూ ఉంటాం, మహానీ మహనీయుల విగ్రహాలు ఉంటాయి. మహనీయుల విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళు ఆనాడు సమాజం కోసం పోరాడినటువంటిది. ఆ విగ్రహాన్ని చూడగానే మన లోపల ఆ ఒక అంశం స్ఫురించాలి, ఆ విధంగా మన లోపల పరివర్తన రావాలని. ఈరోజు సభలు, సమావేశాలు కూడా లేదా ఇటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా ఒక డ్రైవ్, ఒక స్పెషల్ ప్రోగ్రాం పెట్టుకునే ఉద్దేశం కూడా అందరూ కూడా భాగస్వాములై ఈ అంశం గురించి ఎక్కడ కూడా విస్మరించకుండా కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని. తప్పకుండా ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా రాష్ట్రం మొత్తం, అందులో హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి ప్రజలందరూ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా విధిగా ఒక మొక్క నాటడం, దాన్ని కాపాడుకుంటామనేటువంటి ఒక మాట మీరందరూ ఇచ్చినట్టయితే దాని తదుపరి శాసనసభ్యుడిగా నేను మీ అందరి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి విద్య, వైద్య తదితర విషయాల లోపల నా బాధ్యతను కూడా మరింత బాధ్యతగా నిర్వహిస్తాననే మాట మనం చేస్తా ఉన్నా. ఇంతమంది పెద్దలు చెప్పినట్టుగా మీ పుట్టినరోజు పెట్టుకుంటారా, పెళ్లి రోజు పెట్టుకుంటారా, పెద్దల జ్ఞాపకార్థం పెట్టుకుంటారా, కానీ ఒక మొక్క నాటాలి, దాన్ని కాపాడాలి అనేటువంటి ఒక నినాదాన్ని, సంకల్పాన్ని గట్టిగా తీసుకోవాలని మీ అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.